ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయం, కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం కొలువైన తిరుమల శ్రీవారి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రక్షించాల్సిన సిబ్బంది దొంగతనం చేసిన ఘటన తీవ్ర దుమారం రేపింది. దొంగతనం మాత్రమే కాదు, దశాబ్దాల పాటు గుట్టు చప్పుడు కాకుండా జరిగిన ఓ పెద్ద స్కామ్. అవును, మీరు విన్నది నిజమే. మన కళ్ళ ముందు కోట్ల రూపాయల హుండీ నిధుల లెక్కింపు జరిగే చోటే ఏకంగా 2 దశాబ్దాల కోట్లు కొల్లగొట్టాడు ఓ క్లర్క్. ఇంతకీ అసలు ఆలయంలో ఎలా చోరీకి పాల్పడ్డాడు, అప్పటి అధికారులు ఏం చేశారు అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. 1990లలో 20 ఏళ్ల మధ్య వయసులో మఠంలో చేరిన రవికుమార్ జీవితం ఎవరికీ అనుమానం రాలేనంత సాధారణంగా సాగింది. కానీ 2023 ఏప్రిల్ 29న పరకామణిలో భద్రతా సిబ్బందికి సీసీటీవీలో ఒక చిన్న అనుమానం వచ్చింది. రవికుమార్ కదలికలు అనుమానాస్పదంగా అనిపించాయి. రవికుమార్ శరీరాన్ని తనిఖీ చేయగా అతని తొడల మధ్య రహస్యంగా దాచిన $900 నోట్లు దొరికాయని విజిలెన్స్ అధికారులు చెబుతున్నారు. ఒక చిన్న దొంగతనం అనుకుంటే అసలు కథ ఇప్పుడే మొదలైంది. రవికుమార్ ఇచ్చిన వాంగ్మూలం దేవస్థానం అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. 20 ఏళ్లుగా డబ్బు దొంగలిస్తున్నాను, ఆ డబ్బుతోనే 100 కోట్ల ఆస్తులు కూడబెట్టానని రవి ఒప్పుకున్నాడు. దొంగతనం ఒప్పుకున్న కొద్ది రోజులకే రవికుమార్ భార్యాభర్తలు సంచలన ప్రకటన చేశారు. స్వామివారిపై భక్తితో తాము కొన్న 40 కోట్ల విలువైన 7 ఆస్తులను టీటీడీకి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఈ విరాళాన్ని ఆమోదించారు. దొంగతనం ప్రస్తావన ఎక్కడా బహిర్గతం చేయలేదు. ఇక అసలు షాక్ ఇప్పుడే కొట్టింది. 2023 సెప్టెంబర్ 9న టీటీడీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్, రవికుమార్ ఏకంగా లోక్ అదాలత్తో రాజీ కుదుర్చుకున్నారు. ఫలితంగా రవికుమార్ ఈ కేసు నుంచి విముక్తి పొందాడు. ఒక్క రాత్రి కూడా జైల్లో గడపలేదనే చెప్పాలి. 2024లో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆలయంలో అవకతవకలపై విచారణ ప్రారంభించింది. విచారణలో రాజీ కుదుర్చుకున్న విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ పోలీసుల ఒత్తిడితోనే రాజీ పడ్డానని చెప్పడం సంచలనంగా మారింది. టీటీడీ పరకామణి కేసులో రికార్డులు సీజ్ చేయాలని ఇచ్చిన ఆదేశాలను పోలీసులు అమలు చేయకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. డీసీపీ నిద్రపోతున్నారా, పోలీస్ శాఖ పనికి రాకపోతే మూసేయండి అంటూ వ్యాఖ్యలు చేసింది. నిందితులకు సహకరిస్తున్నట్లుగా పోలీసులు వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానిస్తూ రికార్డులు వెంటనే సీజ్ చేసి 17న హైకోర్టులో సమర్పించాలని సిఐడి డీజీకి ఆదేశించింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ విచారణ చేపట్టారు. దీంతో కలికాలం నాటి మహా మోసం వెనుక ఉన్న అసలు రహస్యాలు, తెర వెనుక రాజకీయ మలుపులు బయటపడాల్సి ఉంది.